Hi, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం బీన్స్ కూర, బీన్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బీన్స్ తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ కే అందుతుంది మన శరీరానికి దీన్ని తినడం వల్ల. అలానే మన గుండెకి కూడా చాలా మంచిది. తయారీ విధానం చూద్దామా? ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకున్నానండి. శనక్కాయ పప్పులు అయితే చిన్న బౌల్తో వేయించి వేసుకుంటున్నాను. కొబ్బరి అండి, చిన్న కప్పుతో తురుము అయితే వేసుకుంటున్నాను. అలానే ఒక 8 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. చూడండి, అలానే ఆనియన్ అండి, ఉల్లిపాయ కొంచెము కట్ చేసి ముక్కగా వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకుంటున్నానండి కడుక్కొని. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. అలానే రెడ్ చిల్లీ పౌడర్ అండి, కారము, మిరప్పొడి ఒక స్పూన్ నిండా వేసుకుంటున్నాను. ధనియాల పొడి 1.5 స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. వీటిని బాగా మిక్సీ పట్టుకుందాము. కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. అలానే ఉప్పు కూడా వేసుకుంటున్నాను. దీంట్లో రాక్ సాల్ట్. మిక్సీ పట్టుకుందాం మెత్తగా. చూడండి, మెత్తగా మెదిగింది. ఇప్పుడు మనం కర్రీ అయితే తయారు చేసుకుందాము. కుక్కర్లో చేస్తున్నానండి. ఒక కుక్కర్ తీసుకున్నాను, స్టవ్ వెలిగించానండి. 2 స్పూన్ల నూనె వేసుకున్నాను. ఇది కాగినాక ఇందులో పోపు గింజలు వేసుకుంటున్నానండి. తిరగబాతు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. వీటిని కొంచెం వేగనిద్దాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఆనియన్ అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే 2 పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని బాగా వేగనిద్దాము. చూడండి, కొంచెం వేగినాక మనం ఇందులో కరివేపాకు అయితే వేసుకుందామండి. 2 కరివేపాకు రెమ్మలు అయితే వేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుకుందామండి. ఇప్పుడైతే నేను ఒక పెద్ద సైజు టమాటా అండి మిక్సీ పట్టుకున్నాను మెత్తగా. చూడండి, బాగా కలర్ఫుల్గా ఉంటుంది మన కర్రీ, గ్రేవీ కూడా వస్తుంది బాగా. ఇప్పుడు ఈ టమాటాను బాగా కలుపుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందామండి ఈ టమాటాని. చూడండి, మనకి టమాటా ఉడికాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలానైతే ఇందులో వేసుకుందాము.
అంతా ఇందులో వేసుకొని బాగా కలుపుకుందామండి. చూడండి, ఈ బీన్స్ కర్రీ అయితే మనకు చపాతీలోకి, రైస్లోకి, రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది కాంబినేషను. మన హెల్త్ కూడా మంచిది కదా. ముందు మనం మసాలా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుందాము. ఉప్పు అయితే బాగా కలుపుకుందాము. ఈ మసాలాని ఒక 2-3 నిమిషాలు ఉడకనియాలండి. బాగా బాగా పచ్చివాసన అంతా పోతుంది. చూడండి, బాగా ఉడికింది. నేనైతే ఒక 1/4 కేజీ బీన్స్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఈ ముక్కల్ని ఇందులో వేసుకుందాము మసాలాలోకి. చూడండి, ఇప్పుడు ఈ బీన్స్ ముక్కల్ని కర్రీని బాగా కలుపుకుందాము. ఈ బీన్స్ ముక్కల్ని కర్రీని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. అప్పుడు ఈ బీన్స్ కొంచెం పచ్చివాసన పోతుంది మనకు. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. అలానే కలుపుకుంటూ అడుగంటకుండా ఇందులో మనం ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకుందామండి. మీకు ఎక్కువ అంటే కొంచెము పులుసులాగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి, లేకంటే ఒక గ్లాస్ నిండా అయితే సరిపోతుందండి. కొంచెం గట్టిగా ఉంటే మనకు చపాతీలోకి, రైస్లోకి అంతా బాగుంటుంది, ముద్దలోకి అద్దుకోవడానికి కూడా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసి ఉడికించుకుందామండి. కుక్కర్ మూత అయితే పెట్టుకుందాము. ఒక 3 విజిల్లు అయితే రానిచ్చానండి. ఇప్పుడు ఆవిరంతా పోయాక మనమైతే కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, కర్రీ చూడడానికి యమ్మీగా ఉంది. ఇప్పుడు దీన్ని అయితే కర్రీని బాగా కలుపుకుందాము. ఉడికిందో లేదో చూద్దామండి. చూడండి, బాగా ఉడికిపోయిందండి. టేస్ట్ కూడా బాగుంది, తిన్నాకే చెప్తున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నిజంగా కర్రీ టేస్ట్ అయితే బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ మీకు వస్తాయి. Thanks for watching.